ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈరోజు నేను నీతో ఒంటరిగా మాట్లాడి తీరాలి, ఎవరితో చెప్పకుండా నువ్వు మాత్రమే వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు ఈరోజు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన జీవితానికి, మన యొక్క భవిష్యత్తుకు ఖచ్చితంగా పునాది అవుతుంది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరూ ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ రాయడం కూడా మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం చెప్తున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు అనేక చోట్ల జ్యోతిష్యాలు అనేవి చెప్పించుకొని మీ జీవితాలలో మీరు కోరిన మార్పులు అనేవి జరుగక విసిగిపోయి ఉంటారు. కానీ ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా కానీ, అప్పుల బాధలున్నా కానీ, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బాబాగారు ఎందుకు మనతో ఒంటరిగా మాట్లాడాలి అని చెప్పి అంటున్నారు, మనల్ని మాత్రమే ఎందుకు వినమంటున్నారు, ఎవరితో చెప్పొద్దు అని చెప్పి ఎందుకు అంటున్నారో మనం ఒక నిజ జీవితంలో జరిగిన ఈ సంఘటన ఆధారంగా తెలుసుకుందాం. ఎందుకంటే ఎవరికైనా కానీ ఒకరి విషయంలో నష్టం జరిగితే అది చూసి మనం మన జీవితాలలో ఆ నష్టం అనేది జరగకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరము కూడా కోరుకుంటాము. ఆ నష్టం మన దగ్గరికి రాకుండా ఉండడానికి అనేక రకాల ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాము. కానీ ఒకరి పర్మిషన్తో నేను మీకు ఈ నిజ సంఘటన చెప్పడం అనేది ఇప్పుడు జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. ఎందుకంటే చెప్పే ప్రతి మాట ఉద్దేశం మీ భవిష్యత్తు కానీ, ఇప్పుడు ప్రస్తుతం మీ జీవితం కానీ, ఏదైనా కానీ మీ యొక్క మంచి కోసమే బాబాగారు మీకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నారు అని చెప్పి తెలుసుకొని ప్రతి పాయింట్ని కూడా జాగ్రత్తగా వినండి. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలతో నీవు సతమతమైపోతూ ఉన్నావు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పేది నీ జీవితానికి ఒక మంచి పునాది లాంటిది, జాగ్రత్తగా తెలుసుకోమ్మా. ఒక అతను ఉన్నాడు, అంటే ఒక ఆయనకి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయి కూడా దాదాపుగా ఒక పద్దెనిమిది పంతొమ్మిది దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు వేసుకోండి. ఒక ఇరవై సంవత్సరాలు అనేది తనకు మ్యారేజ్ అయ్యి తనకి ముగ్గురు బిడ్డలు కూడా ఉన్నారు. అంటే పెద్ద అబ్బాయి, రెండో అబ్బాయి, అంటే ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉందన్నమాట. అందులో పెద్ద అబ్బాయి యావరేజ్గా చదువుతాడు. చిన్న అబ్బాయి చాలా క్లెవర్ అనమాట. అంటే ప్రతి దాంట్లో కూడా first rank, school first, college first ఇలా అంటూ ఉంటాం కదా. మనకి బ్యానర్ల మీద కూడా బాగా చదివిన వాళ్ళ ఫోటోలు వేస్తూ ఉంటారు కదా, ఆ పొజిషన్ అంటే ఆ ప్లేస్లో ఉంటాడనమాట సెకండ్ అబ్బాయి ఎప్పుడూ కూడా. ఇక అమ్మాయి కూడా యావరేజ్గా చదువుతుంది. తను టెన్త్ క్లాస్లో ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు, ఎప్పుడు అప్పటి రోజుల్లో అంటే రెండు వేల పన్నెండవ సంవత్సరంలోనే తను ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు తెచ్చుకున్నాడనమాట. ఇక వాళ్ళ నాన్న ఆ అబ్బాయిని, అబ్బా భలే మార్కులు వచ్చాయిరా, నువ్వు అసలు సాధారణమైన తెలివిగల్లోడివి కాదు, the best స్టూడెంట్వి, ఇంటర్లో ఏం తీసుకోవాలి అనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అడిగితే అప్పుడు వాళ్ళ అబ్బాయితో అంటే ఆ అబ్బాయి వాళ్ళ డాడీతోటి చెప్తాడనమాట, డాడీ నాకు ఇంజనీర్ అంటే చాలా ఇష్టం ఉంది, నేను ఇంజనీరింగ్ చదువుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. ఆల్రెడీ వాళ్ళ అన్నయ్య కూడా ఇంజనీరింగే చదువుతాడు. సరే ఇంకా అబ్బాయికి ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పి అసలు ఇంజనీరింగ్ ఎలా చదువుతాడో ఏంటో ఇంటర్లో మార్కులను బట్టి చూద్దాంలే అని చెప్పి అనుకొని సను అంటే తను సరేనని చెప్పి ఎంపీసీ తీసుకోవడానికి ఓకే చెప్తాడనమాట వాళ్ళ నాన్న. అయితే తను ఎంపీసీ తీసుకుంటాడు. ఎంపీసీ తీసుకున్న తర్వాత ఇంటర్ టూ ఇయర్స్ అంటే ఇంటర్ రెండు సంవత్సరాలు చదువుకుంటారు కదా, ఆ ఇంటర్ రెండు సంవత్సరాలలో తనకి మంచి మార్కులు వస్తాయి. ఆ కాలేజ్కే ఫస్ట్ వస్తాడనమాట. ఇక ప్రతి ఒక్కరూ కూడా బీటెక్కి మా కాలేజ్ జాయిన్ అవ్వండి, డబ్బులేం కట్టాల్సిన పని లేదు, ఫ్రీగా చదివిస్తాం మేము అని చెప్పి అందరూ కాలేజీల్లో ప్రిన్సిపల్స్ తన మీదకి ఎగబడుతున్నారనమాట. వాళ్ళ నాన్నకి చాలా గర్వంగా ఉంటుంది, ఆహా మా అబ్బాయి చాలా తెలివిగల్లోడు అని చెప్పి. ప్రతి ఒక్క తండ్రి కూడా అదే కోరుకుంటాడు కదా, అదే విధంగా వాళ్ళ నాన్న కూడా. ఇక తను IT అదంటే ఎంసెట్ రాస్తారు కదా, ఆ ఎంసెట్లో కూడా తనకి స్టేట్ లెవెల్లో నూట ముప్పై రెండవ ర్యాంక్ వస్తుందన్నమాట. ఇక తనకి బీటెక్లో ఫ్రీ సీట్ వస్తుంది. తను చక్కగా చదువుతాడు. బీటెక్లో కూడా ఒక్క బ్లాకేజ్ కూడా లేకుండా అన్ని సబ్జెక్టులు కూడా ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతాడనమాట. అలా తను ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయేసరికి తనకి క్యాంపస్లో కూడా సెలెక్ట్ అవుతాడు. అంటే క్యాంపస్లోనే ఉద్యోగాలు వస్తాయి కదా, అలా క్యాంపస్లో తను సెలెక్ట్ అవుతాడనమాట. ఇక క్యాంపస్లో సెలెక్ట్ అవ్వడంతో పాటుగా తను ఒక మెరిట్ స్టూడెంట్ కాబట్టి స్టార్టింగే తనకి లక్ష రూపాయల శాలరీ ఇస్తామని చెప్పి అన్ని కంపెనీల వాళ్ళు తన మీదకి పోటీ పడతారనమాట. అంతే కదా, బాగా చదివే వాళ్ళంటే ఎవరికైనా కానీ వదులుకోవడానికి ఇష్టపడరు. ఇక తనకి ఉద్యోగం వచ్చింది అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నతో చాలా సంతోషంగా చెప్పుకోవడానికి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నతోటి వాళ్ళ అమ్మతోటి చెప్తాడు. ముందు వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తాడనమాట. అప్పుడు తను ఇంటికి వెళ్ళిన టైంకి వాళ్ళ నాన్న ఇంట్లో ఉండడు. వాళ్ళ అమ్మతో చెప్తాడు, అమ్మా నాకు క్యాంపస్లో సెలెక్ట్ అయ్యాను నేను, నాకు లక్ష రూపాయల శాలరీ అమ్మా. ఇక మనకు మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్ కంటే కూడా అండర్ మిడిల్ క్లాస్ అనమాట. అంటే చాలా పేదరికం వాళ్ళు. ఇక మనకి ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి బాధలు లేవు. నాకు లక్ష రూపాయల శాలరీ, నచ్చినవి కొనుక్కోవచ్చమ్మా, నేను ఒక కారు కొంటాను, నేను అన్నీ కూడా కొంటాను, నీకు ఎటువంటి బాధలు లేకుండా చూసుకుంటాను. పిచ్చి పిచ్చిగా మనం ఖర్చు పెట్టుకున్నా కూడా యాభై వేలు అనేది ఖర్చు అయిపోయినా మిగతా యాభై వేలు నేను సేవ్ చేసుకుంటానమ్మా అని చెప్పి చెప్తాడు. వాళ్ళమ్మ కూడా దానికి సరే అంటుందన్నమాట. ఇక కాసేపటికి వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు. వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి తనతోటి వాళ్ళ నాన్న ఇదంతా వాళ్ళ నాన్నకి ఇదంతా బాబు చెప్తాడనమాట. డాడీ నేను క్యాంపస్లో సెలెక్ట్ అయ్యాను డాడీ, నాకు లక్ష రూపాయల శాలరీ డాడీ, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్పేసరికి వాళ్ళ నాన్న ఏమంటాడు అంటే, నువ్వు ఈ జాబ్ చేయొద్దు నాన్న అని చెప్పి చెప్తాడు. ఒక్కసారిగా తను స్టన్ అయిపోతాడు అనమాట. ఇదేంటి నాన్నకేమన్నా పిచ్చా ఏంటి, నాకు లక్ష రూపాయల శాలరీ, ఇది సామాన్యమైనది కాదు. అంటే రెండు వేల పన్నెండు అంటే ఇప్పుడు రెండు వేల పన్నెండు తర్వాత తను యొక్క రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్, నాలుగు సంవత్సరాలు బీటెక్, అంటే పదమూడు పద్నాలుగు ఈ యొక్క నాలుగు అనమాట. అంటే పదహారు రెండు వేల పదహారు సంవత్సరంలో లక్ష రూపాయలు అంటే ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో కూడా నెలకి లక్ష అంటే మామూలు విషయం కాదు. అది అప్పటి రోజుల్లో ఇంకా అస్సలు మామూలు విషయం కాదు. ఇలా లక్ష రూపాయల శాలరీ వస్తుంది అని చెప్పి చెప్తుంటే నాన్న వద్దంటాడేంటి అని చెప్పి ఆశ్చర్యపోయి, ఎందుకు నాన్న వద్దంటున్నావు అని చెప్పి అడుగుతాడనమాట. బాబు మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మన ఫ్యామిలీని చూసి చాలామంది కూడా మేము అంటే మీరు చిన్న పిల్లలప్పుడు ఎగతాళి చేశారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బు లేదు అన్న ఉద్దేశంతో. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవుతారు, ఇది సర్వసాధారణమైన విషయమే. ఇప్పుడు మీ అన్నయ్య కూడా సాఫ్ట్వేరే, కాకపోతే నీ మీద తనకి తక్కువ శాలరీ వస్తుందంటే ఒక ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు వస్తుంది. ఇక అమ్మాయిదంటే చెల్లిది కూడా ఒక రెండేళ్ళు పోతే తను కూడా స్థిరపడిపోతుంది. నేను ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి డబ్బుతో అంత అవసరం లేదు. నువ్వు ఐఏఎస్ సివిల్స్కి నువ్వు ప్రాక్టీస్ అవ్వు, సివిల్స్ చదువు. ఐఏఎస్ అంటే నా కొడుకు కలెక్టర్ అని చెప్పి చెప్పుకుంటే ఆ డిగ్నిఫై ఎలా ఉంటుందంటే, ఆ యొక్క గర్వం ఎలా ఉంటుంది అంటే ఒక తండ్రిగా నేను మాటలతో చెప్పలేను. నువ్వు చదవగలవు, ఎందుకంటే కలలు కనడం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ పెద్ద కలలు కని దాన్ని నెరవేర్చుకుంటారు చూసావా, వాళ్ళే గ్రేట్. చిన్న చిన్న కలలు కని అవి నెరవేరిపోయినాయని చెప్పి సెటిల్ అయిపోయే టైప్ కాదు నువ్వు. నువ్వు మెరిట్ స్టూడెంట్వి, నువ్వు చాలా తెలివిగలవాడివి, నువ్వు ఖచ్చితంగా ఐఏఎస్ చదవగలవు అని చెప్పి ఆ బాబుని మోటివేట్ చేస్తాడనమాట. ఆ బాబుకి అప్పుడు దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి. అయితే ఇక వాళ్ళ నాన్న మాట కాదనలేక ఐఏఎస్ చదవాలి అన్న ఉద్దేశంతో ఇక ప్రాక్టీస్ అనేది మొదలు పెడతారు. ఇక ఆ జాబ్ కూడా తను ఓకే చెప్పడనమాట. లక్ష రూపాయల శాలరీ, అది కూడా చాలా ఇష్టమైన సాఫ్ట్వేర్, తనకు ఒక కల, తను సాఫ్ట్వేర్ అవ్వాలి అని చెప్పి తనకి ఒక డ్రీమ్ అనమాట. అది కూడా వాళ్ళ నాన్న మాట కోసం త్యాగం చేసేస్తాడు. చేసేసి తను ఇంకా కలెక్టర్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఆ మరుసటి రోజే ఆ యొక్క జాబ్కి నేను రాను అని చెప్పి లెటర్ పెట్టేసేసి తను ఐఏఎస్ బుక్స్ అనేవి తెచ్చుకొని ఇక ఇంట్లో కూర్చుని ప్రాక్టీస్ అవుతాడనమాట. ఐఏఎస్ ఎగ్జామ్ రాయడానికి రెండు పరీక్షలు అనేవి పాస్ అవ్వాల్సి ఉంటుంది, ఒక ఇంటర్వ్యూలో కూడా పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఇక తను ఫస్ట్ ఎగ్జామ్స్ అనేవి పాస్ అవుతాడు ఒక ఆరు నెలలు ఏడు నెలలు చదివిన తర్వాత. తరువాత రెండో ఎగ్జామ్లో తను మంచిగానే మీ అంటే యావరేజ్ మార్కులు తెచ్చుకుంటాడు. ఇంటర్వ్యూ దాకా వెళ్తాడు. ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతాడు అనమాట. ఫెయిల్ అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న సరే ఏం పర్లేదు, ఇప్పుడే కదా నువ్వు మొదటిసారి చదువుతున్నది, ఐఏఎస్ అనేది దాదాపుగా మూడు అటెంప్ట్స్ ఉండిద్ది, అంటే మూడు సార్లు దీని యొక్క ఇంటర్వ్యూకి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, తప్పినా కూడా ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి వాళ్ళ నాన్న తనని కొంచెం మోటివేట్ చేస్తాడనమాట. సరేనని చెప్పి మళ్ళీ చదవటం స్టార్ట్ చేస్తాడు. ఈసారి ఫస్ట్ ఎగ్జామ్లోనే తను ఫెయిల్ అవుతాడనమాట. అంటే రెండోసారి రాసిన దానికి, అంటే రెండవ సంవత్సరం రాయటానికి తను ఎగ్జామ్ రాసినప్పుడు రెండోసారి కూడా ఫస్ట్ ఎగ్జామ్లోనే, ఫస్ట్ సారి ఫస్ట్ ఎగ్జామ్లో పాస్ అయ్యాడు, రెండోసారి తక్కువ మార్కులు వచ్చాయి రెండో పేపర్లో, కొంచెం ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయాడు అనమాట. ఈసారి రెండో సంవత్సరంలో ఫస్ట్ ఎగ్జామ్లోనే తను ఫెయిల్ అయిపోతాడనమాట. మళ్ళీ వాళ్ళ నాన్న కొంచెం మళ్ళీ ధైర్యంగా ఉండే మాటలు చెప్తాడు, ఏం పర్లేదు నాన్న, మనం చక్కగా ఇంకోసారి రాసుకోవచ్చు, ఇప్పుడు నీ లక్ ఏంటి అంటే ఇదివరకు ఐఏఎస్ పాస్ అవ్వాలి అంటే మూడు సంవత్సరాలు మాత్రమే ఛాన్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఇంకా రెండు సంవత్సరాలు పెంచారు, అంటే ఐదు సంవత్సరాలు రాసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు మెరిట్ స్టూడెంట్వి, నువ్వు తప్పకుండా పాస్ అవుతావు అని చెప్పి అతన్ని మళ్ళీ ధైర్యం చెప్పే మాటలు అనేది కొడుకు చెప్తాడనమాట. ఇక రెండోసారి మళ్ళీ తప్పుతాడు కదా, మళ్ళీ మూడోసారి రాస్తాడు, మళ్ళీ మూడోసారి మళ్ళీ ఫెయిల్ అవుతాడు. ఇప్పటికీ మూడు సంవత్సరాలు అయిపోతుంది. తర్వాత నాలుగోసారి ఏంటంటే నాలుగోసారి వాళ్ళ నాన్న కూర్చొని ఇంకొంచెం గట్టిగా చెప్తాడు, నీవు లాస్ట్ ఇయర్ ఫ్రెండ్స్తో కలిసి పార్టీలు చేసుకున్నావు, ఇంకా ఫ్రెండ్స్తో కలిసి టూర్ వెళ్ళావు, ఎక్కువగా నువ్వు ఫోన్లు మాట్లాడావు. ఈ సంవత్సరం నా అంటే నాలుగవ సంవత్సరం, ఐదవ సంవత్సరం, ఈ రెండు సంవత్సరాలే నీకు టైం ఉంది. నీ దగ్గర నుంచి నేను ఫోన్ తీసేసుకుంటున్నా, నీకేం కావాలన్నా కానీ నేను రూమ్లోకి తీసుకొచ్చి పెడతాను. నీకు ఏది కావాలంటే చదువుకు సంబంధించి అవన్నీ కూడా నువ్వు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకో. నీకు రూమ్ కూడా ఎవ్వరి మాటలు అంటే బయట జరిగేవి ఏవి కూడా నీకు రూమ్లోకి తెలియకుండా ఉండేటట్లుగా సౌండ్ ప్రూఫ్ రూమ్ని అయితే నీకు ఏర్పాటు చేస్తున్నా, కనుక నువ్వు హ్యాపీగా చదువుకోవచ్చు అని చెప్పి చెప్తాడనమాట. ఇక నాలుగో సంవత్సరంలో ఆ బాబు నెలకొక్కసారి మాత్రమే ఆ రూమ్లో నుంచి బయటకు వస్తాడు. అది కూడా కటింగ్ చేయించుకోవడానికి మాత్రమే బయటకు వచ్చేవాడు అనమాట. ఇక నాలుగవ సంవత్సరం ఎంతో కష్టపడతాడు, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడు, అయినా కూడా ఫెయిల్ అవుతాడు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో వాళ్ళ నాన్నకి అర్థం కావడం లేదు, ఆ బాబుకు కూడా అర్థం కావడం లేదు. మళ్ళీ ఐదవ సంవత్సరం ఐదవ సంవత్సరం కూడా తను ఫెయిల్ అయిపోతాడు. ఆల్రెడీ ఐదు సంవత్సరాలు ఈడ గడిచిపోయింది. ఐఏఎస్ ఐదు సార్లు ఫెయిల్ అయిపోయాడు. ఫస్ట్ ఐదు సంవత్సరాల క్రితం తనకు వచ్చిన ఇంజనీరింగ్ జాబ్ అనేది లక్ష రూపాయల శాలరీ. అదే ఇప్పుడు చేసుకుంటూ ఉంటే తనకి దాదాపుగా సీనియారిటీ పెరిగిపోయి ఒక రెండు మూడు లక్షలు కనీసం తను యుఎస్ వెళ్ళే ఛాన్స్ కూడా వచ్చేదనమాట. కానీ వాళ్ళ నాన్న మాటకు విలువ ఇచ్చి తను అన్నింటినీ కూడా వదిలేసి ఈ ఐదు సంవత్సరాలు ఐఏఎస్ అనేది చదువుతూనే కూర్చున్నాడు. కానీ ఎటువంటి ఫలితం లేదు, ఎటువంటి ఉపయోగం లేదు. ఇక ఐదవ సంవత్సరంలో కరోనా వచ్చింది, లాక్డౌన్ వచ్చింది, అందరూ కూడా ఇళ్లలోనే ఉంటున్నారు. వాళ్ళ నాన్న ఫస్ట్ వ్యాక్సిన్ తీసుకున్నాడు, రెండో వ్యాక్సిన్ తీసుకున్నాడు, ఇంట్లో వాళ్ళందరూ కూడా వ్యాక్సిన్ తీసుకున్నారు. ఇక వ్యాక్సిన్ తీసుకున్నాక కూడా అతను బయటకు వెళ్ళడం మొదలుపెట్టాడు. ఎవరు? వాళ్ళ నాన్న. ఇంట్లో అందరూ చెప్తున్నారు, ఈ అబ్బాయి కూడా చెప్తున్నాడు, నాన్న వ్యాక్సిన్ వేయించుకున్నా కూడా కరోనా అనేది వచ్చిద్ది, నువ్వు బయట తిరగొద్దు నాన్న అని చెప్పి చెప్తాడనమాట. ఎంత చెప్పినా కూడా ఎందుకు వచ్చిద్ది నాన్న, నేను వ్యాక్సిన్ వేయించుకున్నాను, ఇంకా ఇంట్లో వాళ్ళకి ఎలా వస్తుంది, మీరందరూ ముప్పై సంవత్సరాల వాళ్ళే కదా, ముప్పై సంవత్సరాల వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పి చెప్తాడనమాట. అప్పటికి వాళ్ళ నాన్నకి అరవై ఐదు సంవత్సరాలు వస్తాయి. ఇక కరోనా బయట తిరిగినప్పుడు రాకుండా ఉంటుందా? కరోనా అనేది వచ్చింది, ఫ్యామిలీలో అందరికీ వచ్చింది. అందరికీ వచ్చినా కూడా అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ ఈ ఐఏఎస్ చదివిన బాబు ఎవరైతే ఉన్నాడో ఈ అబ్బాయికి పూర్తిగా ఇమ్యూనిటీ పవర్ డౌన్ అయిపోయి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పూర్తిగా పడిపోయాయి. హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఒక రెండు రోజులు ఉండి చనిపోయాడనమాట.
ఇది నిజంగా జరిగిన ఘటన. అయితే వాళ్ళ అమ్మ చెప్పిన విషయం ఏంటి అంటే, ఆ బాబుకి ఒక లవర్ కూడా ఉంది. ఆ లవర్ని కలవడానికే తను నెలకొక రోజు బయటికి వెళ్తూ ఉండేవాడు. ఎప్పుడు ఫోనుల్లో కూడా మాట్లాడుకోకుండా చాలా సిన్సియర్గా తను ఐదు సంవత్సరాలు వాళ్ళ నాన్న మాటకు విలువనిచ్చి ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యాడు. ఆ అమ్మాయి తన అంటే ఆ అమ్మాయిని ప్రేమించిన విషయం వాళ్ళ అమ్మకు కూడా తెలుసు. వాళ్ళ అమ్మ కూడా ఓకే అంది. ఆ అమ్మాయితో ఆ అబ్బాయి చెప్పుకుంటూ వచ్చాడు, నేను కలెక్టర్ అవుతాను, కలెక్టర్ అయిన తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఎన్నో ఆశలతో ఆ అమ్మాయి కూడా ఎదురు చూస్తూ ఉంది. కానీ తను చనిపోయాడనమాట. అయితే ఇదంతా కూడా బిడ్డ నీకెందుకు చెప్పాను అంటే, నీకు నీ భవిష్యత్తులో నీకు నచ్చిన పనులు అనేవి కొన్ని చేయనివ్వకుండా నీ తల్లిదండ్రులు నిన్ను ఆపి ఉండవచ్చు. ఆ ఆపిన క్షణంలో అయ్యో నాకు నచ్చిన పని నేను చేయలేకపోతున్నానే అన్న దిగులుతో నువ్వు ఎన్నో పనులను వెనక వేసుకొని మీ అమ్మా నాన్నల కోసం నువ్వు తల వంచుకొని ఉండవచ్చు. కానీ అది తప్పని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ తల్లిదండ్రులుగా ఇప్పుడు మీరు మీ బిడ్డలకు స్వేచ్ఛనివ్వాల్సిన సమయం. ఇంజనీరింగ్ జాబ్ అంటే ఆ అబ్బాయికి అది తక్కువేమీ కాదు. అప్పటి రోజుల్లో అంటే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు టైంలో తనకి లక్ష రూపాయల శాలరీ అంటే అది కూడా తక్కువేమీ కాదు. చక్కగా తను ఆ శాలరీతో వాళ్ళ అమ్మకి చెప్పినట్లుగా హ్యాపీగా తన జీవితాన్ని గడిపేవాడు. ఒక కారు కొనుక్కునేవాడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవితంలో సెటిల్ అయిపోయేవాడు. కానీ లేనిపోయిన ఆశలు అంటే తల్లిదండ్రులకు బిడ్డల మీద నమ్మకం ఉండవచ్చు, కానీ ఆ నమ్మకాన్ని వారి మీద వేసి ఎప్పుడూ కూడా రుద్దకూడదు. వారికంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఆ ఇష్టాలనేవి వారి మనం తెలుసుకొని మనం వారి యొక్క ఇష్టాలను గౌరవించి నీకు ఏదైతే నచ్చుతుందో అదే చేసుకో అని చెప్పి అనే ఫ్రీడమ్ని వారికి ఇచ్చినప్పుడు మాత్రమే వారి భవిష్యత్తు అనేది బంగారంలా మారుతుంది. తను కరోనా వచ్చినప్పుడు చనిపోలేదు. నిజానికి ఆ ఐఏఎస్ ఐదు సంవత్సరాలు ఆ ఒక్క గదిలోనే తను వాళ్ళ నాన్న కోసం ఇష్టం లేని చదువుని కష్టపడుతూ చదివినప్పుడే తను చనిపోయాడు. తనకు నచ్చిన అమ్మాయిని దూరం పెట్టినప్పుడే తను చనిపోయాడు. కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ బిడ్డలకి నువ్వు స్వేచ్ఛనివ్వు. ఆ స్వేచ్ఛ అనేది క్రమశిక్షణతో కూడిందై ఉండాలి. ఆ బాబు బలాదులు తిరుగుతూ ఉంటే స్వేచ్ఛనివ్వలేదు. అంటే బలాదులు తిరుగుతూ ఉన్నప్పుడు నువ్వు స్వేచ్ఛగా గడుపమ్మా అని చెప్పి చెప్పడం తప్పవుతుంది. కానీ తను కష్టపడి చదివి ఒక ర్యాంక్ తెచ్చుకొని ఎంసెట్లో నూట ముప్పై రెండవ ర్యాంక్ అంటే అది సామాన్యమైన విషయం కాదు. అంత మంచి ర్యాంక్ తెచ్చుకొని లక్ష రూపాయల శాలరీతో వాళ్ళ నాన్న ముందు వచ్చి నుంచున్నప్పుడు వాళ్ళ నాన్న శభాష్ నాయన నీకు నచ్చినట్లు నువ్వు బ్రతుకంటే తను హ్యాపీగా ఉండేవాడు. కానీ వాళ్ళ నాన్న మూర్ఖత్వాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ నాన్న ఇష్టాన్ని, వాళ్ళ నాన్న కోరికను ఆ అబ్బాయి మీద రుద్దాడు చూసారా, అది తప్పు. కనుక నీ ఇష్టాన్ని, నీ ఇదిని ఎప్పుడూ కూడా నీ బిడ్డల మీద రుద్దవద్దు. నీ బిడ్డ ఫస్ట్ ర్యాంక్లో రాకపోయినా కానీ ప్రేమతో కొంచెం కష్టపడి చదువమ్మా అని చెప్పి చెప్పాలే కానీ నువ్వెందుకు తెచ్చుకోలేదు అని చెప్పి ఎప్పుడూ కూడా కోప్పడుతూ వారి మనస్సుని నొప్పించకూడదు. బిడ్డ, ఇదంతా కూడా నేను నీకు ఎందుకు చెప్పానో ఇప్పటికే నీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. కనుకనే నేను నీతో ఒంటరిగా మాట్లాడాలి అన్నాను. ఇది ఎవ్వరికీ కూడా చెప్పొద్దు అన్నాను. నీ బిడ్డల బంగారు భవిష్యత్తు నీ చేతిలో ఉన్నప్పుడు దాన్ని ఇంకా బంగారంలా మార్చాలి తప్పితే దాన్ని నీ చేతులతో పాడు చేయకూడదు అని చెప్పి నువ్వు గుర్తించాలి అన్న ఉద్దేశంతోటే ఈ యొక్క నిజ సంఘటన నీ ముందుకు నేను ఈరోజు ఈ సందేశం రూపంలో తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకు చెప్పానో నీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.